రోజు రోజుకు ప్రైవేట్ బస్సు ప్రమాదాలు ఎక్కువ అవుతూ వస్తున్నాయి. దీనికి కారణం పర్మిట్ లేని బస్సులు నడపడం, మద్యం సేవించడం, అతివేగం, అదేవిధంగా అధికారులు రెగ్యులర్గా ఆడిట్ చేయడం లేదనేటువంటి కారణాలు కూడా తెలుస్తున్నాయి. అంతేకాకుండా కొన్ని ట్రావెల్స్లు పర్మిట్ లేకుండా బస్సులు నడుపుతున్నాయి అనేది ముఖ్యంగా వినిపిస్తోంది. రైట్, ఇక మరింత సమాచారాన్ని నెల్లూరు నుండి మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్,
చందు, మొత్తానికి రోడ్డు ప్రమాదాలు అనేక జీవితాలు చీకటిమయం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ప్రధానమైనటువంటి కారణం రోడ్లు అస్తవ్యస్తంగా ఉండడం, జాతీయ రహదారిపై అదుపు లేనటువంటి ఈ యొక్క స్పీడ్ ఎక్కువగా వెళ్ళడం, సో డ్రైవర్లు నిద్రమత్తులో వెళ్ళిపోవడం, డ్రైవర్లను ఎక్కువగా ప్రెజర్ చేయడం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జాతీయ వారోత్సవాల భాగంగా అధికారులు మాత్రం ఈ ప్రాణాపాయం లేనటువంటి పరిస్థితుల్లో జాతీయ వారోత్సవాలు జరుపుకుంటున్నప్పటికి కూడా ఈరోజు తరచూ జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లు మనం చూస్తూ ఉంటే ప్రధానంగా వేల సంఖ్యలో రోజుకి యాక్సిడెంట్లు అవ్వడం, ఈరోజు ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ కుటుంబం అంతా చీకటిమయం అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి జాతీయ రహదారిపై తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రధానంగా బస్సు యాక్సిడెంట్లు, ప్రైవేటు ట్రావెల్స్ యొక్క ఈ యొక్క బస్సు యొక్క యాజమాన్యాలు సరిగా లేకపోవడం. ఎందుకంటే ప్రైవేటు యాజమాన్యాలకు సంబంధించి వాళ్ళు ఒక లిమిట్ ఇస్తారు. రాత్రి ఆడ పన్నెండు గంటలకి హైదరాబాద్లో బయలుదేరినటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపల వచ్చేయాల. అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి కట్ ఆఫ్ టైం లోపల వాళ్ళు ఆ టయానికి గమ్యానికి చేరుకోవాలనే ఒక ఉద్దేశంతో అతి వేగమే ఈ యొక్క ప్రమాదాలకి కారణమవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఈ యొక్క రోడ్డు ప్రమాదాలకు ప్రధానమైనటువంటి కారణం అతివేగం, ఈ యొక్క డ్రైవర్లు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం, యాజమాన్యాలు ఇచ్చేటువంటి ప్రెజర్ ఏదైతే ఉందో ఆ ప్రెజర్ తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు అనేక రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అనేక కుటుంబాలు చిందరవందరగా అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతున్నటువంటి తరుణం మనం చూస్తూనే ఉంటే రోడ్డు యాక్సిడెంట్లు ప్రధానంగా ఈ మధ్య కాలంలో టూ వీలర్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఒక బైక్ పై ముగ్గురు వెళ్ళడం, ఏదైతే ఈ యొక్క స్పీడు అతివేగం ఎక్కువ వెళ్ళిపోతున్నటువంటి యువకులు, ప్రధానంగా యువకులైతే దాదాపు చనిపోతున్నటువంటి పర్సంటేజ్లో దాదాపు సెవెంటీ పర్సెంట్ యువకులు మాత్రమే ఈరోజు రోడ్డు ప్రమాదంలో మృత్యువాత పడుతున్నారు. అంటే వీళ్ళు అతివేగం, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కువగా ఇన్స్పెక్షన్ లేకపోవడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఒకరు ఇద్దరు ముగ్గురు ఒకే వెహికల్లో వెళ్ళిపోతూ వచ్చేటువంటి ఎదురుగా వస్తున్నటువంటి వెహికల్ చూసుకోకపోవడం, అదుపు తప్పి వాటికి గుద్దడం, అదేవిధంగా డివైడర్లకి గుద్దడంతో ఈ ప్రమాదాలు చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా కూడా ఈ యొక్క ఈ యొక్క రోడ్డు ప్రమాదాలు జరుగుతూ తరచూ అనేక కుటుంబాల్లో చీకటి ఒక చీకటి వాతావరణం తీసుకువస్తున్నాయి. ఈరోజు ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి ఓ పెద్ద దిక్కు చనిపోతే ఆ కుటుంబం అంతా రోడ్డున పడుతుంది. సో అలాంటి యాక్సిడెంట్లు తరచూ మనం చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించినటువంటి యాజమాన్యాలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం, అదేవిధంగా ఆర్టీఓ ఏదైతే ట్రాన్స్పోర్ట్ అధికారులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, స్పీడ్ లిమిట్ లేకపోవడం, అదేవిధంగా ప్రతినిత్యం కూడా తరచూ ఎక్కడైతే హైవేకి సంబంధించినటువంటి ఎన్హెచ్ ఫైవ్ సంబంధించినటువంటి నేషనల్ హైవే వాళ్ళు ఎక్కడైతే జాగ్రత్తలు తీసుకోవాలో, ఎక్కడ యాక్సిడెంట్లు ఉంటాయో, ఎక్కడ ప్రమాదాలు ఉంటాయో ఆ ప్రమాద హెచ్చరికలు లేకపోవడం. ఓ కరువు ఉన్నటువంటి ప్రాంతంలో ప్రమాద హెచ్చరికలు గతం ఆ ప్రమాద హెచ్చరికలు ఉండేవి. సో ఇప్పుడు పాతబడిపోయిన తర్వాత రోడ్డుకు సంబంధించినటువంటి ఏదైతే వాటికి జాగ్రత్తలు, వాటికి ప్రికాషన్స్ అయితే పూర్తిగా మర్చిపోయారు నేషనల్ హైవేకి సంబంధించిన అధికారులు అయి ఉండొచ్చు, ఇటు ఆర్టీఓకి సంబంధించినటువంటి అధికారులు. ఎందుకంటే ఈ యొక్క హైవేలో అతివేగం అంటే దాదాపు వంద నుంచి నూట నలభై కిలోమీటర్ల వేగంతో వస్తున్నటువంటి ఓ కారు, అదే మార్గం మధ్యలో ఉన్నటువంటి ఒక పల్లెటూరు నుంచి వస్తున్నటువంటి వెహికల్ ఇటు రోడ్డు మీద ఎక్కగానే ఆ నూట నలభై కిలోమీటర్ల వేగంతో వస్తున్నటువంటి వెహికల్ ఆగదు బ్రేక్ వేస్తే. సో ఇలాంటి తరుణంలో ఆటోలు అయి ఉండొచ్చు, బస్సులు అయి ఉండొచ్చు, ప్రైవేట్ ట్రావెల్స్ ఈరోజు అనేక ప్రమాదాలకు గురయ్యి ఈరోజు అనేక మంది మృత్యువాత పడుతున్నారు. సో వీటి మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక నియ నియమ నిబంధనలు అయితే తీసుకురావాలి. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న ఏదైతే రోడ్డు వారోత్సవాలు జరిగాయి, రోడ్డు వారోత్సవాల్లో ప్రధాన ధ్యేయం ఏంటంటే ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతున్నాయో ఆ ప్రమాదాలు నివారణలో భాగంగా ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, డ్రైవర్లు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా. ఇక్కడ డ్రైవర్ల యొక్క ప్రధానమైనటువంటి ఒకటే చెప్పుకోవాలా, డ్రైవర్లు ఎంత చక్కగా గమ్యాన్ని చేరుస్తారో ఆ యొక్క కుటుంబాలు చాలా చక్కగా ఉంటాయి. ఈరోజు అందరూ కూడా ఆనందదాయకంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా మనం తరచూ రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. రోడ్డు యాక్సిడెంట్లు గల కారణాలు ఆర్టీఓ అధికారుల యొక్క తప్పిదం ఉంది, మరోవైపు డ్రైవర్ల తప్పిదం ఉంది, మరోవైపు నేషనల్ హైవే అయి ఉండొచ్చు, అధికారులు తీసుకోవాల్సినటువంటి నియమ నిబంధనలు, జాగ్రత్తలు, సేఫ్టీ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి నిబంధనలు ఎక్కడ కూడా లేకపోవడమే ఈ యొక్క రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. సో మొత్తానికి పబ్లిక్ అయితే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పబ్లిక్ బయటికి రావాలంటే మనం ఉన్నటువంటి ఈ ఏరియా ఒకసారి చూద్దాం, విజువల్స్లో కూడా వెళ్దాం. ఈ ఏరియా అంతా కూడా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఏరియా. ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రాంతంలో రోడ్లు ఇంకా అస్తవ్యస్తంగా ఉండడం, సో ఇక్కడ అతివేగంగా వచ్చేటువంటి వెహికల్స్ కొంతవరకు ఫాస్ట్గా వచ్చిన తర్వాత ఆగిపోవడం, అంటే ఒక వెహికల్ ఏదైనా అడ్డం వస్తే ఆ వెహికల్ అదుపు తప్పడంతో ఒక్కసారిగా కూడా పెద్ద వెహికల్ చిన్న వెహికల్ గుద్దడం, అక్కడ పడిపోయినటువంటి వ్యక్తి వెంటనే మరణించడం, ఇలాంటివి జరుగుతూ తరచూ మనం చూస్తూనే ఉన్నాం. అంటే రోడ్లు ఇంకా కూడా ఒక అధికారులు ఇంకా పూర్తి స్థాయిలో వీటన్నిటిని పూర్తి చేయలేదు. ఒకవైపు రా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లకు సంబంధించి, సేఫ్టీలకు సంబంధించి రోడ్డు యాక్సిడెంట్లు జరగకుండా ప్రతినిత్యం కూడా ప్రాణాలు, ప్రజల యొక్క ప్రాణాలు పూర్తి స్థాయిలో సేఫ్ అండ్ పూర్తిగా ఉండాలంటూ కూడా అనేక నియమ నిబంధనలు తీసుకోవచ్చింది. కానీ వాటన్నిటి మీద ప్రస్తుతం ఈ యొక్క ఏదైతే ఆర్టీఓ అధికారులు అయి ఉండొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా విస్మరిస్తున్నారు. ప్రజలు ఈరోజు రోడ్డు ప్రమాదాలతో అనేక మంది మృత్యువాత పడుతున్నారు. సో ఇలాంటి పరిస్థితిని మనం పూర్తి స్థాయిలో పబ్లిక్ మనతో పాటు ఉన్నారు. ఒకసారి పబ్లిక్తో కూడా మనం మాట్లాడదాం. ఒకసారి పబ్లిక్ ఏమంటారు? ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రోడ్డు యాక్సిడెంట్లు జరగడంతో అనేక మంది మృత్యువాత పడుతున్నారు. ప్రధానంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు యాజమాన్యాలు ఒత్తిడి తీసుకురావడం, డ్రైవర్లు నిద్రామత్తులో వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ ఈ యొక్క వెహికల్స్ నడపడంతో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. మీరేమంటారు అసలు?
ఇప్పుడు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయంటే ఈ నిత్యం జరిగేటువంటి ఒక కార్యక్రమేనండి. ప్రమాదాలని అదుపు చేయాల్సినటువంటి అధికారులు నిర్లక్ష్య వైఖరితో ఉండేటప్పుడు ప్రమాదాలు అనేటివి ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రజలకు కూడా చైతన్యం తీసుకొచ్చే విధంగా ఎన్నెన్నో మోటివేషన్ చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నా కూడా ఎవరు ఏ అధికారి చేపట్టట్లేదు. ఏదో తూత్మాలిష్గా నామకే వాసిగా కొంతమంది అధికారులు ఇట్లాంటి రోడ్డు భద్రతా వారోత్సవాల పేరు మీద ఏదో హడావిడి చేయడం తప్ప ఎవరికి కూడా ఎటువంటి పరిష్కార చర్యలు కూడా చేయట్లేదు. ఇప్పుడు బ్లాక్ స్పాట్స్ చాలా ఉన్నాయి, వాటిని ప్రభుత్వ అధికారులు గుర్తించాలా? రోడ్ వైండింగ్లు చేస్తున్నారు, ఆ రోడ్డు వైండింగ్లు కూడా సరిగా చేయడం కరెక్ట్గా లేదు. పార్కింగ్ వ్యవస్థ సరిగా లేదు. మోరోవర్ స్పీడ్ బ్రేకర్లు ఉండాల్సిన స్థానంలో స్పీడ్ బ్రేకర్ ఉండట్లేదు. ఏదైతే అవసరం లేని దగ్గర స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, అనవసరమైన దగ్గర స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. ఇటువంటి కరెక్ట్ కాదు కదా. మలుపుల కాడ చూస్తేనేమో కో కోడల దగ్గర సరైనటువంటి భద్రత ఏర్పాట్లు లేవు. మరి వీటన్నిటిని అధికారులు మరి ఎందుకు నిర్లక్ష్యం వైఖరిస్తూ వైఖరితో వ్యవహరిస్తున్నారో అది తెలియట్లేదు. ఎవరి పాటికి వాళ్ళు ఫోన్లలో మాట్లాడుతూ ట్రాఫిక్ జర్నీ చేయడం, వీటన్నిటిని అధికారులు చట్ట ప్రకారంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఏ పోలీసు వాళ్ళకి కావాల్సినటువంటి టార్గెట్ ఫుల్ఫిల్ అయ్యేంత వరకు చలానాలు విధిస్తున్నారు తప్ప ఈ భద్రతా నియమాలను ఎవరైతే ఉల్లంఘిస్తున్నారో వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పుడు నాకు తెలిసే ఈ రెండు మూడు రోజుల కిందటే గమనిస్తే ఎంతోమంది, ఇప్పుడు పోయిన డిసెంబర్లో చూస్తే ఎంతోమంది రోడ్డు భద్రతని ఉల్లంఘించారు. వాళ్ళ మీద పోలీసులు ఎటువంటి చర్యలు చేశారు, వాళ్ళ మీద ఎటువంటి కేసులు కట్టారు చూపించండి. ఆర్టీఏ ఆర్టీఏ అధికారులు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. పైగా కొంతమంది చట్ట ప్రకారంగా పోతున్న నోరు మెతకైనటువంటి ఆటో డ్రైవర్ల మీద జులుం చూపించడం ఇలాంటివి తప్ప ఎక్కడ కూడా ప్రజలకు అనుకూలమైనటువంటి సేఫ్టీ కలిగించేటువంటి రోడ్డు భద్రతా వారోత్సవాలు చేసుకునేటువంటి విధానం ఎక్కడ కనిపించట్లేదు. పైగా
అంటే ఇక్కడ ప్రధానంగా మనం హైవే వెళ్దాం. హైవేలో తరచూ ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు పట్టణాల్లో జరుగుతున్న ఇష్యూస్ చెప్పారు. ఈ యొక్క హైవేకి సంబంధించి సేఫ్టీ లేకపోవడం, ఎక్కడైతే మలుపులు ఉంటాయో వాటికి ప్రికాషన్స్ లేకపోవడం, అతివేగానికి సంబంధించినటువంటి ఒక బోర్డు కానీ ఒక రెడ్కి సంబంధించినటువంటి సింబాలిక్ ఏవి కూడా లేకపోవడం జరుగుతూ ఉంది. వీటి మీద మీరు ఏమంటారు?
అసలు రోడ్డు ఆ ప్రయాణం కావాల్సినటువంటి రోడ్డు మార్గం సరిగా లేదు కదండి. మొట్టమొదటిగా మనం రోడ్డు భద్రత వారోత్సవాలు అన్నారు, రోడ్డు అనేది కనిపించాలి కదా. గుంతలమయమైనటువంటి రోడ్లు కనిపించేటప్పుడు గుంటలు కనిపిస్తున్నాయి, రోడ్లు కనిపించట్లేదు. చూడండి, ఇప్పుడు మీరు గమనిస్తున్నాయి, ఇప్పుడు వెనక ఈ రోడ్డు ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి దాన్ని నలిగి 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 ఈ రోజు అయితే కంకర పోసారు. ఇది రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా ఉపయోగపడుతుందా? ఉపయోగపడదు కదా. ఏ ఇట్లాంటి వాతావరణమే నగరంలో ఏదైతే కనిపిస్తుందో హైవేలలో కూడా అదే ఉంది. హైవేలలో ఇంకా మరి దారుణంగా ఉంది. వర్షంలాగా జర్నీ చేస్తే పని అయితే కార్లు కానీ బైకులు కానీ ఎలాంటి ప్రమాదాలు చవి చూస్తాయో తెలియనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. ముందు రోడ్డు భద్రత వారోత్సవాల్లో రోడ్డు బాగుండాలి, ఆ తర్వాత దానికి కావాల్సినటువంటి సింబల్స్, దానికి కావాల్సినటువంటి గుర్తింపులు కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసి దానికి సంబంధించిన పెట్రోలింగ్ వ్యవస్థను కూడా కరెక్ట్గా ఏర్పాటు చేస్తే ఎటువంటి ప్రమాదాలు జరగవు. డివైడర్లు చూస్తే డివైడర్లు ఎటు పోతున్నాయో తెలియదు. డివైడర్లు ఇప్పుడు వన్ వేలో వెళ్ళిపోతున్నారు, హైవేలో కూడా వన్ వేలోకి వెళ్ళిపోతున్నారు, రాంగ్ రూట్లో వెళ్తున్నారు. అది జర్నీ విరుద్ధం. అక్కడ ఆర్టీఏ అధికారులు ఉపయోగించాలి, ఆర్టీఏ వాళ్ళు కనిపించి ఈ విధంగా ప్రయాణం చేయడం ప్రమాదం అండి, మీ ప్రాణాలకు కాదు మీ కుటుంబం కూడా రోడ్డున పడే పరిస్థితి ఉందని వాళ్ళు మోటివేట్ చేయాలా. వాళ్ళు ఎక్కడో టోల్ గేట్ల కాడ కూర్చుంటారు, లేకపోతే ఎవరు లేని ప్రధాన ప్రదేశాలు కనబడతారు, డబ్బులు తీసుకుంటూ సరిపోతుంది తప్ప ప్రజల్ని మోటివేట్ చేసి రోడ్డు భద్రత వారోత్సవాలు జరుపుకునేటువంటి పరిస్థితి మీరు మాకు కల్పించండి, మీరు మాకు సహకరించండి అని వాళ్ళు చైతన్యపరిచి దానికి తగ్గటువంటి విధా విధానాలు తీసుకోవాల్సిన పరిస్థితి కనిపించట్లేదు. ఇది పూర్తిగా అధికారుల వైఫల్యం.
ఇది మొత్తానికైతే పబ్లిక్ ఒకటే చెప్తా ఉంది, ఇప్పటి వరకు మనం చెప్పినటువంటి ఈ యొక్క రోడ్డు భద్రత విషయంలో సేఫ్టీ అనేది లేదు. సేఫ్టీ తీసుకోవాల్సినటువంటి అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి అయితే బట్టబయలవుతుంది. ఈరోజు పట్టణాల్లో అయ్యుండొచ్చు, హైవేల్లో అయ్యుండొచ్చు, ప్రధానంగా ఎక్కడ కూడా ఈ యొక్క రోడ్డు భద్రత సేఫ్టీలు తీసుకోకపోవడమే ఈ యొక్క రోడ్డు ప్రమాదాలకు కారణం అంటూ పబ్లిక్ అయితే విసిగిపోతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి నియమ నిబంధనలు కూడా పూర్తి తూచా తప్పకుండా పట్టణాల్లో అయ్యుండొచ్చు, హైవేల్లో అయ్యుండొచ్చు, నేషనల్ హైవే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆర్టీఓ అధికారులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ప్రాణ పరిస్థితి లేకుండా ఈరోజు సేఫ్టీ అండ్ డ్రైవ్ కింద ముందుకు పోయే విధంగా కూడా ఈరోజు రోడ్డుని చక్కదిద్దాలంటూ కూడా public వేడుకుంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
Right
Over to you Chandu.
right Naresh, thank you.